Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనం చూసినట్టయితే ఎక్కడ చూసినా కూడా ఢిల్లీ రిజల్ట్స్ మాత్రమే ట్రెండింగ్లో ఉన్నాయి. మనం ఢిల్లీ రిజల్ట్స్ చూసినట్టయితే ఎగ్జిట్ పోల్స్ ఏవైతే చెప్పాయో అదే కంటిన్యూ అవుతుంది. బీజేపీకి అధికారం రాబోతుంది అంటున్నారు. మనం ఒకసారి చాణక్య స్ట్రాటజీస్ ఏం చెప్పారో చూద్దాం. చాణక్య స్ట్రాటజీస్ చెప్పిన ప్రకారం ఆప్ వచ్చేసి 25 to 28 seats మధ్యలో అని చెప్పింది. ఎన్డీఏ వచ్చేసి 39 to 44 and INC వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వచ్చేసి 2 to 3 అని చెప్పారు. అండ్ మనం ఇప్పుడు రిజల్ట్స్ చూసినట్టయితే ప్రస్తుతం ఉన్న రిజల్ట్స్ ఆప్ వచ్చేసి 22 వచ్చింది, లీడింగ్లో ఉన్నారు. అండ్ బీజేపీ వచ్చేసి 48 అని తెలుస్తుంది. ఐఎన్సీ అసలు ఇంకా ఖాతానే తెరవలేదని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ట్రెండ్ మాత్రం ఫాలో అవుతుంది. ఇదే ట్రెండ్ ఫాలో అయితే బీజేపీ అధికారంలోకి చేపట్టే అవకాశం ఉంది. అండ్ దీని గురించి కేటీఆర్ ఒక కాంట్రవర్షియల్ కామెంట్ చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అసెంబ్లీ దేశవ్యాప్తంగా క్షణక్షణం ఉత్కంఠ రేపుతున్నాయి. ఉదయం 8 గంటలకు బ్యాలెట్ ఓటర్లు ప్రారంభమైన కౌంటర్ ప్రక్రియలో గంట గంటకు ఫలితాలు తారుమారవుతున్నాయి. ప్రస్తుతం బీజేపీ 43 స్థానాల్లో, ఆప్ 27 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నాయి. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్న 10 స్థానాల్లో కేవలం 100లో లీడ్ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఇలానే కొనసాగితే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని కనిపిస్తుంది. ఈ క్రమంలో ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై సెటైరికల్ ట్వీట్ చేశారు. బీజేపీని గెలిపించినందుకు రాహుల్ గాంధీకి కంగ్రాట్స్ అంటూ వ్యంగ్యాస్త్రం సంధించారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతుంది. అండ్ ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ పేజ్లో మనం చూసినట్టయితే బీజేపీ 48 లీడ్లో కనిపిస్తుంది, ఆమ్ ఆద్మీ పార్టీ 22 అని చెప్తుంది. ఎక్కడ చూసినా ఈ మ్యాప్ చూస్తే మనకు తెలుస్తుంది, ఎక్కడ చూసినా కూడా బీజేపీ లీడ్ కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ బీజేపీకి ఓట్ పర్సంటేజ్ చూద్దాం. బీజేపీ ఓట్ షేర్ వచ్చేసి 46.97% ఓట్ షేరింగ్ దక్కించుకుంది. అండ్ అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చేసి 43.21 ఓట్ షేర్ దక్కించుకుంది. దీనిపై అన్నా హజారే గారు కామెంట్ చేశారు ఈ ఎలక్షన్స్ పైనే. అన్నా హజారే చేసిన కామెంట్స్ ఒకసారి చూద్దాం మనం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా బీజేపీ ప్రభంజనం కొనసాగుతుంది. మరోవైపు అధికార ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం కేవలం 26 స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులు, అది కూడా వందల్లో మాత్రమే లీడ్లో కొనసాగుతున్నారు. ఈ క్రమంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలపై సామాజిక కార్యక్రమాల కార్యకర్త అన్నా హజారే మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికార దాహంతో కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసిందని అన్నారు. 3 పర్యావరణాలు అధికారంలో ఉన్న కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చాయని మండిపడ్డారు. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ ఆ ప్రభుత్వం కేజ్రీవాల్ బదనామయ్యారని కామెంట్ చేశారు. అందుకే ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని ఓడగొడతారని అన్నా హజారే అన్నారు. ఇవి మనం చూసినట్టయితే అన్నా హజారే చేసిన కామెంట్స్ కేజ్రీవాల్ పైన. మెయిన్లీ లిక్కర్ స్కామ్ ఉండటం వల్లనే ఆప్ పార్టీ ఓడిపోతుందని చెప్పి వ్యాఖ్యానించారు.